Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు టాపిక్లో మీ అందరికీ కూడా పది రూపాయల క్రాస్ కాయిన్, ఐదు రూపాయల క్రాస్ కాయిన్, రెండు రూపాయల cross coin, one rupee cross coin గురించి అయితే ఈ వీడియో చాలా క్లారిటీగా చెప్తాను. అయితే ఫ్రెండ్స్, ఈ క్రాస్ కాయిన్లో మూడు క్రాస్ కాయిన్లకి అయితే చాలా డిమాండ్ అయితే ఉంది. అవి ఏ ఏ కాయిన్లు ఏ ఇయర్లో ఏ మింటింగ్ ద్వారా తయారైతే ఏ కాయిన్కి ఎంత రేటు ఉందనేది ఈ వీడియోలో చాలా క్లారిటీగా చూపించడం అయితే జరుగుతుంది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎవరు కూడా ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని Manjunath Creation యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు చూసి ప్రతి ఒక్క వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటి ఓల్డ్ నోట్స్ ఉన్నా, old coins ఉన్నా, అవి యూఎన్సీ కండిషన్లో ఉండి ఫ్యాన్సీ నెంబర్లో ఉంటే ఆ కాయిన్ అయినా ఆ నోట్ అయినా నేను ఎనీ టైం మార్కెట్ రేట్ని బట్టి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఈ నెల ముప్పయో తారీఖు నుంచి స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ అయితే అందరికీ ఇస్తాను. మీరు మీ దగ్గర అలాంటి coins ఉంటే, అలాంటి నోట్లు ఉంటే అమ్ముకోవాలనుకున్న వారు ఎవరైనా ఆ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి మీరైతే ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ దగ్గర coins అయినా నోట్లు అయినా స్క్రీన్ పైన చూపిస్తున్న ఇలాంటి ఆల్బమ్స్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అప్పుడే కాయిన్ అనేవి నోట్లు అనేవి చాలా సురక్షితంగా ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాము. మొదటి కాయిన్ పది రూపాయలు క్రాస్ కాయిన్ ఫ్రెండ్స్. ఇది ఏ ఇయర్లో తయారై ఏ మింటింగ్ ద్వారా బయటకు వస్తే మార్కెట్ వాల్యూ యూఎన్సీ కండిషన్లో ఉంటే ఎంత ఉందనేది చాలా క్లారిటీగా చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చూపించే coins అన్ని కూడాను రేట్ కలిగిన coins ఫ్రెండ్స్. అలాంటి coins మీ దగ్గర ఉండే ఉంటాయి కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోకి ఎవరైనా లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మీద ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవ్వాలనేది ఆధారపడి ఉంటుంది. సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూద్దాం రండి. ఇంకా
ఫ్రెండ్స్, మొదట కాయిన్ చూడండి, Ten rupees cross coin friends ఇది చూడండి. అయితే ఫ్రెండ్స్, ఈ కాయిన్ మింటింగ్ ఇయర్ చూసుకుంటే రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఏడు వరకు మింటింగ్ అవడం అయితే జరిగింది. మెటల్ వచ్చేసి బిఐ మెటల్, అంటే నికెలు బ్రాంజు కలిపి తయారు చేసిన మెటల్ ఫ్రెండ్స్ ఇది. వెయిట్ వచ్చేసి seven point seven one grams ఉండాలి. సైజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఎంఎం, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ మీకు మళ్ళా చెబుతున్నాను మింటింగ్ మార్కింగ్ అంటే ఏంటి ఫ్రెండ్స్ చూడండి. బొంబాయి మింట్కి డైమండ్ గుర్తుంటుంది, కలకత్తాకి ఎలాంటి గుర్తుండదు, హైదరాబాద్కి స్టార్ గుర్తుంటుంది, నోయిడాకి చుక్క గుర్తుంటుంది. ఈ నాలుగు గుర్తులు కాకుండా వేరే గుర్తు ఏదైనా ఉందంటే అది ఫారిన్లో తయారైనట్టు. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇయర్ కనిపిస్తుంది కదా, ఈ ఇయర్ కింద ఏదైతే డాట్ కనబడుతుందో ఆ డాట్ నోయిడా, అంటే ఈ కాయిన్ నోయిడాలో తయారైందని అర్థం. ఓకే, అలా అర్థం చేసుకోవాలి మింటు మార్కులను మీరు. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడులో ఇలాంటి క్రాస్ కాయిన్లు అయితే తయారవడం జరిగింది. ఈ రోజున ఏ మింట్ ద్వారా తయారైన కాయిన్కి ఎంత రేటు ఉందో చూడండి. బొంబాయిలో తయారవ్వలేదు, కలకత్తాలో తయారవ్వలేదు, హైదరాబాద్ మింటు తయారవ్వలేదు, only Noida mint, only Noida మింట్లోనే తయారవడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ రెండు వేల ఐదులో తయారైన నోయిడా మింటు కాయిన్కి మార్కెట్లో ఈ రోజున రెండు వేల రూపాయలు అయితే ఉండటం జరిగింది. అలాగే రెండు వేల ఆరు చూసుకుంటే యాభై రూపాయలు ఉంది, రెండు వేల ఏడు చూస్తే నూట యాభై రూపాయలు ఉంది. అయితే ఫ్రెండ్స్ ఈ రెండు కాయిన్లు కామన్ కాయిన్లు. ఈ రెండు వేలు రూపాయలు ఉన్న నోయిడా మింట్ కాయిన్, రెండు వేల ఐదు కాయిన్ మీ దగ్గరగా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, నేనైతే వెంటనే ఈ రేట్ ఇచ్చి తీసుకుంటాను. కాయిన్ అనేది యూఎన్సీ కండిషన్లో అయితే ఉండాలి. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు రెండవ కాయిన్ చూద్దాం. ఫ్రెండ్స్ రెండవ కాయిన్ చూడండి, ఫైవ్ రూపీస్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ మింటింగ్ ఇయర్ చూసుకుంటే ఓన్లీ రెండు వేల ఏడు వరకే మింటింగ్ అవటం జరిగింది. మెటల్ వచ్చేసి F S S ferritic stainless steel metal friends. Weight వచ్చేసి ఏమో సిక్స్ గ్రామ్స్ ఉండాలి. సైజ్ వచ్చేసి ఏమో ట్వంటీ త్రీ ఎంఎం, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ రెండు వేల ఏడులో ఓన్లీ బొంబాయి మింట్లో తయారవ్వలేదు, కలకత్తాలో తయారైంది, హైదరాబాద్లో తయారవ్వలేదు, నోయిడాలో తయారవ్వలేదు, ఫారిన్లో తయారవ్వలేదు. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ కలకత్తాలో తయారైన ఈ క్రాస్ కాయిన్ ఐదు రూపాయల కాయిన్ విలువ ఈ రోజున మార్కెట్లో యూఎన్సీ కండిషన్లో ఉంటే నాలుగు వేల రూపాయలు ఉండటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, యూఎన్సీ కండిషన్లో ఉంటే ఐదు రూపాయల కాయిన్కి మీకు ఈ రోజున మార్కెట్లో నాలుగు వేల రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇలాంటి కాయిన్లు ఎవరి దగ్గర ఉంటే నాకు వెంటనే చెప్పండి. ఫ్రెండ్స్ మూడవ కాయిన్ చూసుకుంటే two rupees coin cross coin friends. అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ మింటింగ్ ఇయర్ చూసుకుంటే రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఏడు వరకు అయితే మింటింగ్ అవటం అనేది జరిగింది. మెటల్ వచ్చేసి friends F S S ferritic stainless steel metal. Weight వచ్చేసి friends five point six two grams ఉండాలి. సైజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఎంఎం, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడు అయితే తయారవడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ బొంబాయి మింటింగ్ ద్వారా తయారైన ఈ కాయిన్ యూఎన్సీ కండిషన్లో ఉంటే ఈ రోజున ఇరవై రూపాయలు ఉంది. కలకత్తా మింటింగ్ ద్వారా తయారైన ఈ కాయిన్ యూఎన్సీ కండిషన్లో ఉంటే ఇరవై రూపాయలు ఉంది. హైదరాబాద్ మింటింగ్ ద్వారా తయారైన ఈ కాయిన్ యూఎన్సీ కండిషన్లో ఉంటే ఇరవై రూపాయలు ఉంది. నోయిడా మింట్ ద్వారా తయారైన ఈ కాయిన్ యూఎన్సీ కండిషన్లో ఉంటే నలభై రూపాయలు ఉంది. రెండు వేల ఆరు friends Bombay mint U N C condition coin rate పది రూపాయలు. Calcutta mint U N C condition rate అయితే బొంబాయి కలకత్తాలో ఎక్కడైతే తయారవ్వలేదు. Hyderabad mint U N C condition rate ఇరవై రూపాయలు. Noida mint U N C condition rate ఇరవై రూపాయలు. రెండు వేల ఏడు చూసుకుంటే Bombay mint U N C condition rate ఇరవై రూపాయలు. Calcutta mint U N C condition rate ముప్పై రూపాయలు. Hyderabad mint U N C condition rate ముప్పై రూపాయలు. నోయిడా మింట్ ద్వారా కాయిన్లు అనేది తయారవడం అయితే లేదు ఫ్రెండ్స్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు వన్ రూపీ క్రాస్ కాయిన్ గురించి అయితే చూపిస్తాను. ఓకే చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ కాయిన్ నాలుగవ coin one rupee cross unity in diversity. Okay, అయితే ఫ్రెండ్స్ ఈ one rupee cross coin minting year చూసుకుంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు అయితే మింటింగ్ అవటం జరిగింది. మెటల్ వచ్చేసి F S S ferritic stainless steel metal friends. Okay, weight వచ్చేసి four point eight five grams ఉండాలి. సైజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఎంఎం, షేప్ వచ్చి సర్క్యులర్. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఈ కాయిన్ మింటింగ్ ఇయర్ రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, రెండు వేల ఆరులో అయితే జరగడం జరిగింది. బొంబాయి మింటింగ్ ద్వారా తయారైన ఈ కాయిన్ రెండు వేల నాలుగు యుఎన్సి కండిషన్లో ఉంటే రెండు వేల రూపాయలు అయితే ఈ రోజున మార్కెట్ వాల్యూ ఉంది. కలకత్తా మింటింగ్ ద్వారా తయారవ్వలేదు, హైదరాబాద్ మింటింగ్ ద్వారా తయారవ్వలేదు, నోయిడా మింట్ ద్వారా తయారవ్వలేదు. ఫారిన్లో అయితే అసలు కాయిన్ అనేది తయారవ్వలేదు. ఫ్రెండ్స్ వీడియోకి ఒక లైక్ చేసాను ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ని బట్టి రీచ్ అనేది ఉంటుంది. రెండు వేల ఐదు బొంబాయి మింట్ చూసుకుంటే యాభై రూపాయలు, కలకత్తా మింట్ ఇరవై రూపాయలు, Hyderabad mint U N C condition rate ఇరవై రూపాయలు, Noida mint U N C condition rate ఎనభై రూపాయలు. అయితే ఫ్రెండ్స్ coins చూడండి, యుఎన్సి కండిషన్లో ఉంటే కాయిన్కి అనేది వాల్యూ ఉంటుంది. యుఎన్సి కండిషన్లో లేకుండా ఎలాంటి కాయిన్ తీసుకొచ్చినా దానికి వాల్యూ అనేది ఉండదు. ఉంటుంది వెయ్యి రూపాయలు ఉండాల్సింది వంద రూపాయలు ఉంటుంది అంతే. బొంబాయి మింటు రెండు వేల ఆరులో తయారవ్వలేదు మింటింగు, కలకత్తా మింటింగ్ ద్వారా రెండు వేల ఆరులో తయారవ్వలేదు, హైదరాబాద్ మింట్ ద్వారా రెండు వేల ఆరులో తయారవ్వలేదు, నోయిడాలో మళ్ళీ తయారైన నోయిడా మింట్కి రెండు వేల ఆరు కాయిన్ నూట యాభై రూపాయలు అయితే ఉండటం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇందులో మీ దగ్గర రెండు వేల నాలుగు బొంబాయి మింట్ కాయిన్ ఉంటే నేను ఎనీ టైం కండిషన్ బట్టి ఈ కాయిన్ అయితే తీసుకునే అవకాశం ఉంది. ఫ్రెండ్స్ మీ దగ్గర కానీ ఇలాంటి coins ఉన్న ఓల్డ్ నోట్స్ ఉన్న అమ్ముకోవాలనుకుంటే వచ్చే నెల మే ఐదవ తారీఖు నుంచి మీరైతే అపాయింట్మెంట్లు తీసుకోండి. ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తారీఖు నుంచి స్క్రీన్ పైన మన నెంబర్ అయితే కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్,
చూశారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో అయితే పది రూపాయల క్రాస్ కాయిన్, ఐదు రూపాయల క్రాస్ కాయిన్, రెండు రూపాయల cross coin, one rupee cross coin అయితే చూపించడం జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇందులో పది రూపాయల క్రాస్ కాయిన్ రేటు గల్లాది, ఐదు రూపాయల క్రాస్ కాయిన్ రేటు గల్లాది, రెండు రూపాయల క్రాస్ కాయిన్కి ఎలాంటి వాల్యూ లేదు. ఎవరైనా రెండు రూపాయల క్రాస్ కాయిన్కి లక్షల్లో వేలల్లో ఇస్తామంటే మీ ఇంటికి వచ్చి ఇమ్మని చెప్పండి. ఎంత ఇచ్చినా కానీ సగం ఇచ్చినా పర్లేదు, మా ఇంటికి రండి, మేము ఎలాంటి అమౌంట్ అనేది ఇవ్వమని చెప్పేసేయండి. అలాగే వన్ రూపీ క్రాస్ కాయిన్ కూడా మార్కెట్లో అయితే వాల్యూ ఉండటం జరిగింది. అయితే ఫ్రెండ్స్ మీ దగ్గర ఎలాంటి క్రాస్ కాయిన్ ఉంది అన్న, మా దగ్గర మీరు చూపించిన mint year coin same coin అయితే ఉందన్న, మీకు ఎలా చెప్పాలి ఎలా చూపించాలని అనుకుంటే ఫ్రెండ్స్ ఈ నెల ఏప్రిల్ ముప్పై తారీఖు నుంచి స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు అందరూ కూడా ఫోన్ చేసి మీ అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే నెల మే ఐదవ తారీఖు నుంచి మే ఇరవై తొమ్మిదో తారీఖు వరకు నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మీ దగ్గర ఎలాంటి coins, rare coins అయినా స్క్వేర్ coins అయినా మినిమం ఐదు వందల రూపాయలు దాటిన ప్రతి ఒక్క కాయిన్ నేనైతే యూఎన్సీ కండిషన్ కండిషన్ బట్టి తీసుకోవడం జరుగుతుంది. అలాగే మీ దగ్గర ఎలాంటి యూఎన్సీ కండిషన్లో ఉన్న ఫ్యాన్సీ నెంబర్ నోట్ అయినా కానీ తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోండి. ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ కొట్టకుండా వీడియో చూస్తున్నట్టయితే వెంటనే లైక్ కొట్టేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కలిగిన వీడియోస్ మన ఛానల్లో ముందు ఇంకా వస్తూనే ఉంటాయి. మీ అందరికీ సపోర్ట్ చేస్తూనే ఉంటాను. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళా మంచి టాపిక్తో రేపు కలుద్దాం. Okay, bye, thank you.